Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Bujji Panyam. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm beautiful, I'm strong, I'm a magnet for all success. Thank you universe, thank you Ganesha, gratitude. Friends ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు టాపిక్స్ ఏమీ లేవు, బట్ ఒక స్పెసిఫిక్ రెమెడీ అయితే చెప్పబోతూ ఉన్నాను. అయితే ఈ రెమెడీ ఏం చేస్తుంది? మీకు దూరమైన వ్యక్తుల్ని మీకోసం క్రేవ్ చేసేలాగా చేస్తుంది. క్రేవ్ అంటే ఏంటి? మీకోసం ఆరాట పడడం. మిస్సింగ్ పర్సన్స్ మీ లైఫ్లో ఎవరైనా ఉండుంటే, మీ పర్సన్స్ హస్బెండ్, స్పౌస్, భర్త, ఫ్రెండ్, రిలేషన్, లవ్, మీ మనసుకి నచ్చిన వ్యక్తుల్ని మీ గురించి ఆరాట పడేలాగా ఈ రెమెడీ అనేది చేస్తుంది. సో ఆ రెమెడీ ఏంటి, ఎలా చేయాలి అనేది నేను సింపుల్ పాయింట్స్లలో నేను చెప్పబోతూ ఉన్నాను. అండ్ మీ మైండ్లో ఇప్పుడు ప్రజెంట్ రన్ అవుతున్న పర్సన్తో నెక్స్ట్ 1 వీక్ లోపల ఏం జరుగుతుంది అనేది ఇవాల్టి రీడింగ్. యూనివర్స్ నుంచి ఏం మెసేజెస్ వస్తాయి, మీరు ఎలా ఉండాలి అనేది కూడా చెప్పబోతూ ఉన్నాను. సో మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. చెక్ చెక్ గైస్, ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వారందరికీ చాలా thanks. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏమైనా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇస్తూ ఉంటే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. అండ్ అలాగే ఎవరికైనా పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే మనల్ని కాంటాక్ట్ చేయండి. కింద ఛానల్లో డిస్క్రిప్షన్లో నెంబర్ అనేది ఇచ్చున్నాము. సో ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, మీకు డీటెయిల్స్ అనేవి షేర్ చేయబడతాయి. మన దగ్గర ఉండే services tarot reading, astrology guidance, candle magic spells, reiki healing, ఇవన్నీ సర్వీసెస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఏది కావాలన్నా మనల్ని కాంటాక్ట్ చేయండి. అండ్ ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది. ఆ సమస్యకి పరిష్కారం కనుగొనడమే మన పని. సమస్య వచ్చింది, సొల్యూషన్ ఉంది, దాన్ని ఎలా కనుగొనాలి, పరిష్కారాన్ని ఎలా కనుగొనాలి, ఇదే మన టాస్క్. సో దాన్నే మనం కనుక్కోవాలి. ప్రతి సమస్యకి పరిష్కారం అయితే ఖచ్చితంగా ఉంది. ఓకే, మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా నన్ను కాంటాక్ట్ చేయండి. Job, promotion, money, love, relation, husband, wife, ఏ ప్రాబ్లం ఉన్నా మనల్ని కాంటాక్ట్ చేయండి, మీకు సజెషన్ అనేది చేస్తాం. ఓకే, సో టిప్ ఏంటి చెప్పాను కదా, మీ పర్సన్ని మీ గురించి క్రేవింగ్ ఎనర్జీ అంటే క్రేవ్ చేసేలాగా, అంటే మీ పర్సన్ మీరే ప్రయారిటీ ఇవ్వడం, మీకు మాత్రమే ప్రయారిటీ ఇవ్వటం, మీరు చెప్పిందే వినడం, ఇలాంటి క్రేవింగ్, ఆరాధించటం, ఆరాటపడడం, ఇదనేది తీసుకొస్తుంది ఈ పర్సన్లో మీరు ఈ రెమెడీ చేస్తే. ఓకే, అయితే ఏం చేయాలి ఇక్కడ? యాక్చువల్లీ మీరు ఈ పర్సన్ ఫోటో తీసుకోవాలి. పాస్ ఫోటో ఉంటుంది కదా మనకి, పాస్ ఫోటో, ఈ ఫోటోని తీసుకోవాలి. ఫర్ సపోజ్ ఇదే ఫోటో అనుకుందాం. ఈ పాస్ ఫోటో తీసుకొని దాని బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, ఏం చేయాలంటే నేను ఒక సిగిల్ని చూపిస్తాను. ఇది ఒక లవ్ సిగిల్. ఓకే, సిగిల్ని చూపిస్తాను. ఆ సిగిల్ని మీరు రాయాలి ఫోటోకి వెనకాల. ఓకే, ఆ పర్సన్ పేరు రాయొచ్చు. ఆ పర్సన్ పేరు రాసిన తర్వాత నేను రెండు రకాల చూపిస్తాను. ఫోటో ఉంటే ఎలా, ఫోటో లేకపోతే ఎలా, ఇలా రెండు రకాలుగా నేను చూపిస్తాను. ఓకే, అయితే సిగిల్ మాత్రం వెరీ ఇంపార్టెంట్. ఈ సిగిల్ని ఖచ్చితంగా మీరు క్లియర్గా చూడండి. ఈ సిగిల్ కనిపిస్తుందా? ఈ సిగిల్ని మీ పర్సన్ ఫోటో మీకు అవైలబుల్ ఉంటే ఆ ఫోటో వెనకాల ఆ పర్సన్ పేరు రాసి ఈ సిగిల్ని వేయాలి. ఓకే, మరి ఫొటోస్ ఉండవు, లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? లేని వాళ్ళైతే ఇలాంటి పేపర్ ముక్కను తీసుకొని person name and DOB, person name and DOB రాసి వెనకాల ఈ సిగిల్ని రాయాలి. ఓకే, ఈ సిగిల్ని రాసి ఏం చేస్తారు? దీన్ని ఇలా 3 టైమ్స్ ఫోల్డ్ చేసి, ఇలా 3 టైమ్స్ ఫోల్డ్ చేసి మీరు ఎక్కడైనా మీకు ఎవరు చూడని ప్లేస్లో లేకపోతే ఎక్కడైనా కానీ అండర్, ఇప్పుడు ఇది ఉంది, ఇది ఒక బొమ్మ, ఇది కొంచెం వెయిట్ ఉంది. ఓకే, దీన్ని ఏం చేయాలి? ఇలా అండర్ వెయిట్ కింద పెట్టాలి. ఇలా లైక్ this under weight కింద పెట్టాలి. మీకు అనుకూలంగా ఉన్న చోట పెట్టుకోవచ్చు, టేబుల్ ఎక్కడైనా కానీ. ఇదేం చేస్తుంది?
ఎప్పుడైతే మీరు ఈ టిప్ని ఫాలో అవుతారో ఈ పర్సన్లో సడన్గా మీ థాట్స్ అనేది రావటం, మీ ఎనర్జీ అనేది క్రేవింగ్ అంటే ఆరాట పడడం అని చెప్తూ ఉంటాం కదా. ఏమైనా ఎమోషనల్ గ్యాప్, ఎమోషనల్ డిస్టెన్స్ ఈ పర్సన్లో వచ్చున్న మీ పైన వచ్చుంటే కనుక ఇదేం చేస్తుందంటే సడన్గా మీ ఎనర్జీని ఫీల్ అవుతూ ఉంటారు. మీరు లేకపోతే సంథింగ్ ఏదో హెవీ అనేది వీళ్ళ హార్ట్లో అనేది పెరుగుతుంది. ఎందుకు మనం అండర్ వెయిట్ కింద పెట్టాం కదా, హెవీనెస్ అనేది వీళ్ళ హార్ట్లో అవుతుంది. మీరు లేకపోతే, మీరు డిస్టెన్స్ ఉన్నా, మీరు నో కాంటాక్ట్ ఉన్నా ఈ పర్సన్ అనేది ఆ ఎఫెక్ట్ అనేది ఉంటుంది. వీళ్ళు మీకు రీచ్ అవుట్ అయ్యేంత వరకు ఇది కొంచెం వాళ్ళ హార్ట్ని హెవీగా చేస్తూ ఉంటుంది అనమాట. ఓకే, సో ఇది వెరీ ఎఫెక్టివ్ రెమెడీ. ట్రై చేయండి, ఖచ్చితంగా వర్క్ అవుతుంది. Okay, simple remedy but very effective. Okay, సరే అయితే నెక్స్ట్ ఈ పర్సన్స్తో నెక్స్ట్ వన్ వీక్ లోపల మీకు ఏం జరగబోతూ ఉంది అనేది తీద్దాం అనుకున్నాం కదా. ఎస్, అదే ఈ రీడింగ్. యూనివర్స్ మా వ్యూవర్స్ పర్సన్స్తో మా వ్యూవర్స్కి నెక్స్ట్ వన్ వీక్ లోపల ఏం జరగబోతూ ఉంది, ఏం జరగబోతూ ఉంది? ప్లీజ్ గివ్ మీ అని కార్డ్స్ అయితే తిరిగిపోతున్నాయి, మరి ఏంటో చూద్దాం ఏం జరగబోతూ ఉంది. వావ్, నెక్స్ట్ వన్ వీక్ లోపల మా వ్యూవర్స్ పర్సన్స్తో మా వ్యూవర్స్కి ఏం జరగబోతూ ఉంది? తిరిగిపోయినాయి, తిరుగుతున్నాయి, నేనేం చేయలేట్. ఏం జరగబోతూ ఉన్నాయి, ఏం జరగబోతూ ఉన్నాయి? Okay, very good.
నెక్స్ట్ వన్ వీక్ లోపల ఏం జరగబోతుంది గైస్? రేపు నేను మీకు ఒక ఇంపార్టెంట్ టాపిక్. వావ్, ఓ 9, ఇది చూడండి, నేను ఎక్స్పెక్ట్ చేయలే. Very good. ఇక్కడ ఈ పర్సన్స్కి మీరు చేస్ చేస్తారు అనేది ఒక గుడ్డి నమ్మకం ఉండింది. అంటే ఏం జరిగినా మీకై మీరే వస్తారు, ఈ పర్సన్ లైఫ్లోకి మీరే వస్తారని అయితే ఈ గుడ్డి నమ్మకం ఏదో ఉండింది ఈ పర్సన్కి. అండ్ దాని గురించి మీకై మీరే వచ్చేలాగా సమ్ ట్రిక్స్ ప్లే చేస్తున్నట్టుగా కూడా ఎనర్జీ ఉండింది. బట్ అవి మీ మీద అంత ప్రభావం చూపించట్లేదు అన్నట్టుగా కూడా చూపిస్తూ ఉంది. అయితే ఈ ట్రిక్స్కి, ఈ మ్యానిపులేషన్ ట్రిక్స్ ప్లే చేయడం, సంథింగ్ సంథింగ్ డూయింగ్స్ బిహైండ్ scenes చేయడం, ఇవన్నిటికీ విత్డ్రాన్ అంటే బ్యాక్ స్టెప్పింగ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ పర్సన్ మళ్ళీ మీ గురించి రాబోతూ ఉన్నారు మీ లైఫ్లోకి. అంటే మీరు ఈ పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం ఏమో కానీ ఈ పర్సనే మీ లైఫ్లోకి తిరిగి రాబోతూ ఉన్నారు. ఓకే, సో ఈ ఎనర్జీని 666తో క్లైమ్ చేసుకోండి. ఓకే, 666 క్లారిఫై చేద్దాం మనం. ఓకే యూనివర్స్, సంథింగ్ ఈ పర్సన్ మీ పైన గ్రిప్ ఏదో కోల్పోయినట్టుగా ఎనర్జీ చూపిస్తుంది. సో అందుకని ఏం చేయబోతూ ఉన్నారు అంటే మీ పైన పట్టు అన్నమాట, అదేదో కోల్పోయి ఉన్నారు, కోల్పోయారు అని అనుకుంటున్నారు ఈ పర్సను. ఎందుకు? ఎస్, గ్రిప్ కోల్పోతాను అనే ఒక భయమైనా ఉండాలి, మీ మీద పట్టు లాస్ అయిపోతుంది, గ్రిప్ కోల్పోతున్నాను అనే ఒక భయం ఈ పర్సన్లో స్టార్ట్ అయింది. సో అందుకే ఈ పర్సన్స్తో మీకు ఈ పర్సన్సే వస్తారు మీ లైఫ్లోకి, నో వరీ. ఇప్పటి వరకు వెయిటింగ్ మోడ్లో ఉండి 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 మీరు అలసిపోయారని చెప్పొచ్చు. బట్ ఇంకొంచెం వెయిట్ అండ్ సీ. ఈ పర్సన్స్తో మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ అనేది జరగబోతూ ఉంది. ఓకే, వాళ్ళే వస్తారు ఆఫర్ తీసుకొని. ఓకే, మోస్ట్లీ ఈ పర్సన్స్ కొత్త వాళ్ళైతే కాదు, సపరేషన్ అయిపోయి దూరం అయిపోయిన వాళ్ళకే అయి ఉంటారు. ఓకే, ఇది కార్డ్స్ వెనక్కి పెడదాం.
లాగింగ్ నేను చెప్పాను కదా, ఇప్పుడు మేబీ ఈ పర్సన్ మీకు మళ్ళీ మీ ఎనర్జీ కొత్తగా అనిపించడం, మీరు కొత్తగా వాళ్ళ కళ్ళకి కొత్తగా కనిపించడం అనేది జరుగుతుంది. సో అందుకే క్రేవింగ్ అనేది పెరుగుతుంది, ఎనర్జీ అని చూపిస్తుంది. ఎస్, ఈ పర్సన్ మళ్ళీ మీ వైపుగా రాబోతూ ఉన్నారు. మిమ్మల్ని ఎలా అయితే ఎంత స్పీడ్గా అయితే మీ లైఫ్లో నుంచి ఎస్కేప్ అయిపోయి వెళ్ళిపోయారో, అన్ఎక్స్పెక్టెడ్గా స్ట్రాటజీస్ని ప్లే చేసి మరీ వెళ్ళిపోయారు. బట్ అదే స్ట్రాటజీస్ని యూజ్ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. ఓకే, because ఇక్కడ అన్ఫినిష్డ్ కర్మ అనేది ఈ పర్సన్కి మీకు ఉంది. సో అందుకే రాబోతున్నారు. కొంతమంది వేసుకుంటారు ఎందుకు రాబోతున్నారు? ఎస్, because కర్మ ఇంకా ఈ పర్సన్కి మీకు మధ్య కర్మ బ్యాలెన్స్ ఉంది. సో అది తీర్చుకోవాలి కాబట్టి ఈ పర్సన్స్ వస్తారు. ప్రాక్టికల్గా అయితే అదే నిజం. ఓకే, ఇక్కడ ఓకే, ఇంటిట్యూషన్ ఎందుకు వచ్చింది యూనివర్స్? ఏం జరుగుతుంది? ఇంటిట్యూషన్ ఏం వచ్చింది? నెక్స్ట్ వన్ వీక్ లోపల ఏం జరుగుతుంది? ఓకే, ఈ పర్సన్కి ఒక విచిత్రమైన కాదు, జనరల్గా వచ్చే థాటే. మీరు మీ లైఫ్లో బిజీ అయిపోయారు, మీరు మీ లైఫ్లో ఆప్షన్స్ని చూసుకుంటున్నారు, కొత్త ఆపర్చునిటీ అంటే కెరియర్ వైజ్ కూడా కొత్త ఆపర్చునిటీస్ చూసుకుంటున్నారు, లేదా రిలేషన్షిప్లో కూడా కొత్త వాళ్ళని ఏమైనా చూసుకుంటున్నారేమో అని ఒక థాట్ అనేది ఈ పర్సన్ని తినేస్తూ ఉంటుంది. ఓకే, మేబీ ఆ ఫియర్ ఆఫ్ లాస్, భయం వల్ల ఈ పర్సన్ మీతో మళ్ళీ రీకన్సిలియేషన్ చేస్తారు అనేది చూపిస్తూ ఉంది నెక్స్ట్ వన్ వీక్ లోపల. డివైన్ ఫెమినైన్, because మీరు డివైన్ ఫెమినైన్, మీ ఎనర్జీ ఈ పర్సన్కి ఇంకెక్కడ కనిపించట్లా. అంటే ఈ పర్సన్ చుట్టూ ఉన్న వ్యక్తులందరికన్నా మీరు డిఫరెంట్, మీరు డిఫరెంట్ ఎనర్జీ. Because ఉంటారు అందరూ టాక్సిక్, అందరూ ఒకే రకంగా ఉండరు కదా. మీ ఎనర్జీ వేరు, మీది divine feminine energy. So feminine energy ఎవరితో మ్యాచ్ అవ్వదు. అండ్ ఫెమినైన్ ఎనర్జీ ఎప్పుడూ కూడా సోల్స్ని, మీ వ్యక్తుల్ని మీరు ప్రొటెక్ట్ చేస్తారు. మీ ఎనర్జీ అనేది మీ పర్సన్స్ని ప్రొటెక్ట్ చేస్తుంది, ప్రొటెక్ట్ చేసే ఎనర్జీ. సో మీరు అది. సో ఈ పర్సన్ లైఫ్లో ఇప్పుడు ఈ ఎనర్జీ అనేది లేకపోవడం వల్ల సమ్ బిట్రేయల్స్ని ఈ పర్సన్ చూసున్నారు. అండ్ వాళ్ళతో కూడా వీళ్ళు కర్మ అనేది కంప్లీట్ చేసుకున్నారు. ఆ స్ట్రగుల్స్కి అన్నిటికీ కూడా ముగింపు అనేది వచ్చింది. అందుకే మళ్ళీ ఆ కర్మ సైకిల్ అనేది కంప్లీట్ అవ్వడం వల్ల మళ్ళీ మీ ఎంట్రీ అనేది ఈ పర్సన్ లైఫ్లో జరుగుతుంది. వాళ్ళతో ఉన్న కర్మ కంప్లీట్ అయిపోయింది, బిట్రేయల్స్ చూశారు, సరెండర్ అయిపోయారు యూనివర్స్కి ఈ పర్సన్స్, ఏం జరిగితే అది జరగని అని. ఇప్పుడు మీ ఎనర్జీ అనేది ఈ పర్సన్కి లైఫ్లోకి ఎంటర్ అవ్వబోతూ ఉంది.
ఓకే, అందుకే ఇక్కడ new beginning, new cycle అనేది జరగబోతూ ఉంది, కొత్త ప్రారంభం. ఓకే ఓకే, ఈ పర్సన్ ఏంటి క్లింగింగ్ అవుతారంటే ఎందుకు? ఈ పర్సన్ ఫీలింగ్స్ మీ పైన ఫేడ్ అయిపోయి ఉంటే కనుక పాస్ట్లో సమ్ అదర్ ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల, సమ్ టైప్ ఆఫ్ మ్యాజిక్స్ వల్ల మీ పైన ఉన్న ప్రేమ ఫేడ్ అయిపోయి ఉంటే, పోయి ఉంటే, తగ్గిపోయి ఉంటే, ఇప్పుడు అది మళ్ళీ పెరుగుతుంది. సడన్గా మీ పైన ఎమోషన్స్, ఫీలింగ్స్ అనేవి మళ్ళీ రైజ్ అవ్వబోతూ ఉన్నాయి because of tower. The tower ఏంటంటే యూనివర్స్ అనేది ఏది అన్నెసెసరీ రిలేషన్స్ అయినా, అన్నెసెసరీగా ఏదైనా జరుగుతుందా, సడన్గా మార్పు అనేది తీసుకొస్తూ ఉంటుంది యూనివర్స్. సో ఈ పర్సన్ ఫీలింగ్స్, ఎమోషన్స్లో కూడా మీ పైన ఫేడ్ అయిపోయి ఉంటే, తగ్గిపోయి ఉంటే, సడన్గా మళ్ళీ ఈ పర్సన్లో ఫీలింగ్స్, ఎమోషన్స్లో మార్పు రావటం, మీ గురించి క్లింగింగ్, క్రేవింగ్ చేయటం, ఆరాట పడటం, ప్రేమ అనేది పెరగటం, అట్రాక్షన్ అనేది పెరగడం, మీ గురించి అనేది కొంచెం థాట్స్ అనేవి ఎక్కువగా రావడం అనేది జరుగుతుంది. ఓకే, న్యూ బిగినింగ్స్, కొత్త ప్రారంభం అవుతుంది అని నేను చెప్పాను కదా, రీకన్సిలియేషన్. ఎస్, ఈ పర్సన్ అయితే సెకండ్ ఛాన్స్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఎస్, ఇక్కడ మీరు ఈ పర్సన్ లైఫ్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత మేబీ ఈ పర్సన్ డార్క్ పేజ్లోకి వెళ్ళిపోయి ఉండాలి, లేదా డిప్రెషన్, లేదా ఒంటరిలాగా అయిపోయి ఉండాలి ఈ పర్సన్ సిచ్యువేషను. బట్ ఇప్పుడు దానికి మళ్ళీ దాంట్లో నుంచి బయటపడేదానికైనా అయి ఉండాలి. రెండు, ఈ పర్సన్ మళ్ళీ లైట్ అనేది తన లైఫ్లో పాజిటివ్ ఎనర్జీస్ని తెచ్చుకునేదానికి మళ్ళీ మీ దాకా రావచ్చు. మీ దాకా వచ్చేదానికి రీజన్ కూడా అదే. మళ్ళీ వాళ్ళ లైఫ్లో పాజిటివ్గా లైట్ అనేది ఫీల్ అవ్వటం కోసం, పాజిటివ్ అట్రాక్షన్, లక్, వీటన్నిటి కోసం ఈ పర్సన్ మళ్ళీ మీతో రీకన్సిలియేషన్ చేస్తారని చూపిస్తూ ఉంది. ఎస్, ఇది కూడా కర్మ అని చెప్తా. వీళ్ళు ఒంటరిగా డిప్రెషను, నెగిటివిటీలోకి వెళ్ళిపోయి ఉంటే దానికి ఎండ్ అనేది వచ్చింది విత్ టైప్ 9తో ఎండ్ అనేది వచ్చింది. అందుకే ఈ పర్సన్కి మళ్ళీ డైరెక్షన్ అనేది యూనివర్స్ మార్చబోతూ ఉంది. ఇప్పటి వరకు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వెళ్ళిపోయి ఉంటే వీళ్ళు థర్డ్ పార్టీ నుంచి డైరెక్షన్ అనేది ఇప్పుడు మార్చుకోబోతూ ఉన్నారు. సో దానికి మార్గాల్ని ఇప్పుడు మీతో మళ్ళీ రికన్సిలియేషన్ చేయడానికి దారులు ఏమైనా ఉన్నాయా, పాసిబిలిటీస్ ఏమైనా ఉన్నాయా అని వీళ్ళు దారుల్ని వెతకడానికి చూడబోతూ ఉన్నారు, చూస్తారు. ఓకే, వీళ్ళ కర్మ నెగిటివ్ కర్మ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు పాజిటివ్ అనేది వీళ్ళ లైఫ్లోకి యూనివర్స్ అనేది రప్పిస్తూ ఉంది. ఓకే, అది మీ ద్వారా వస్తుంది అనే థాట్ కూడా వీళ్ళకు ఉంది ఈ పర్సన్స్కి. Okay, why broken here universe, why broken here?
ఎందుకు బ్రోకెన్? బాధలు, కష్టాలు, రిలేషన్షిప్లో ఒడిదుడుకులు, వీటన్నిటికీ కూడా ఎండ్ అనేది పలికింది. ఈ పర్సన్ కూడా పడ్డారు మీతో పాటు. వాటన్నిటికీ కూడా ఎండ్ అనేది వచ్చింది. ఒక సైకిల్, ఒక అధ్యాయం అనేది ముగిసిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్త అధ్యాయం మీతో ఈ పర్సన్కి మొదలవబోతూ ఉంది. గైస్, రికన్సిలియేషన్ అని కామెంట్ పెట్టండి. ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Because next వన్ వీక్ లోపల ఈ పర్సన్తో మీకు రికన్సిలియేషన్ జరగబోతూ ఉంది. ఇది త్రిబుల్ కన్ఫర్మేషన్. మళ్ళీ కొత్త అధ్యాయం, కొత్త ప్రారంభం అనేది జరగబోతూ ఉంది. ఓకే, మీరు ఒకే చోట వర్క్ చేస్తూ ఉన్న కొలాబరేషన్ చూపిస్తుంది. కలిసి మళ్ళీ వర్క్ని స్టార్ట్ చేయడం, కలిసిపోవడం, మింగిల్ అవ్వడం ఇట్లాంటిది చూపిస్తూ ఉంది. కొంచెం హ్యాపీనెస్ని కూడా మీరు చూడొచ్చు. సెలబ్రేషన్ మోడ్లోకి, కొంచెం హ్యాపీ మూడ్లోకి వెళ్ళిపోవడం మీరు, ఇది కూడా చూపిస్తూ ఉంది ఎనర్జీ. ఓకే, రిలీజింగ్ ఏంటి? ఓకే, ఈ పర్సన్ ఇప్పటివరకు మీవి తప్పులు మీవే అని మీ పైన నెట్టేసి వెళ్ళిపోయినా, మీవే తప్పులు అని చూపించి ఈ పర్సన్ ఎస్కేప్ అయిపోయినా పాస్ట్లో, ఇప్పుడు ఆ తప్పులు, పొరపాట్లు, మిస్టేక్స్ మీరు నిజంగా చేసున్నా వాటన్నిటిని కూడా వదిలేసేయాలి. మైండ్లో నుంచి, మనసులో నుంచి తీసేసి ఈ పర్సన్ ఒక ఆఫర్ని ఇవ్వాలి అని అయితే అంటే ఆ పాజిటివ్ వేలో ఆలోచిస్తూ ఉన్నారు. అందుకే ఈ థాట్స్ అన్నీ మీ గురించి. ఓకే, ఇవ్వాలి అని అయితే ఈ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. ఎస్, వస్తారు ఖచ్చితంగా. బట్ టైం అనేది వెయిటింగ్ మోడ్లో ఉన్నట్టుగా ఎనర్జీ చూపిస్తుంది. ఎందుకు? ఎస్, టైం లైన్ అయితే విత్ ఇన్ 2 డేస్ లోపల ఈ పర్సన్స్ అయితే మీకు కమ్యూనికేషన్ కాంటాక్ట్ అనేది ఖచ్చితంగా రాబోతూ ఉంది. ఈ పర్సన్స్ టైం చూసుకొని మీకు కాల్ కానీ టెక్స్ట్ కానీ చేయడానికి రెడీగా ఉన్నారు ఈ పర్సన్స్తో. Because మీరు వెయిట్ అండ్ <clears throat> పేషెన్సీతో వెయిట్ చేసిన దానికి ఇప్పుడు రిజల్ట్ టైం అనమాట. మీ ఓర్పుకి, మీ పేషెన్సీకి, మీరు ఎదురు చూసిన ఎదురు చూపులకి ఇప్పుడు రిజల్ట్ టైం అనమాట. The tower కార్డ్తో యూనివర్స్ చేంజ్ చేస్తుంది మీ ఎనర్జీస్ని. ఓకే, ఎనర్జీస్, వీళ్ళ ఎనర్జీస్ మీ ఎనర్జీస్ని చేంజ్ చేస్తుంది. Okay, whatever it happen, ఈ పర్సన్స్ మరి నెక్స్ట్ వస్తే మరి ఏం చేస్తారు, ఉంటారా వెళ్ళిపోతారా అని చెప్పేసి డౌట్ ఉంటుంది. ఎస్, ఈ పర్సన్ అయితే ఈసారి నమ్మొచ్చు అని చెప్పొచ్చు. ఈ పర్సన్ ఈసారి మీ లైఫ్లోకి వస్తే కనుక లాయల్గా ఉండాలి అని అయితే అనుకుంటూ ఉన్నారు.
మీ దృష్టిలో నమ్మకం ఈ పర్సన్ కోల్పోయి ఉంటే మళ్ళీ దాన్ని రీబిల్డ్ చేసుకునేదానికి ప్రయత్నాలు చేస్తారు, దానికోసం కష్టపడతారు అని చూపిస్తూ ఉంది. ఎస్, మీ దృష్టిలో నమ్మకం అయితే ఈ పర్సన్ సడలిపోయింది, పోయింది. అసలు మీరు ఈ పర్సన్ని నమ్మే సిచ్యువేషన్లోనే లేరు. అవునా కాదా కూడా నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఓకే, ఇప్పుడు ఈ నమ్మకాన్ని మళ్ళీ ఎంత కష్టమైనా సరే మళ్ళీ రీబిల్డ్ చేసుకోవాలి అని అయితే తను పనులు చేయడం, ప్రయత్నాలు చేయటం అనేది ఈ పర్సన్ చేయబోతూ ఉన్నారు. ఓకే గైస్, 666తో ఈ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. రికన్సిలియేషన్ అని టైప్ చేసి కామెంట్ సెక్షన్లో ఈ ఎనర్జీని క్లైమ్ చేసుకోండి. ఓకే, సో మీకు నెక్స్ట్ 2 డేస్ తర్వాత నుంచి ఈ పర్సన్ నుంచి మీకు ఏదో ఒక యాక్షన్, రియాక్షన్ లేకపోతే కమ్యూనికేషన్ ఏదో ఒకటి మీకు తెలియడమో జరగటమో జరుగుతుంది. నేను బల్లగుద్ది చెప్తున్నాను. This is accurate reading. Universe message ఇచ్చింది అంటే ప్రశ్నకి తగ్గ ఆన్సరే ఇస్తుంది. మనం వేసాం నెక్స్ట్ 1 వీక్ లోపల ఏం జరుగుతుంది ఈ పర్సన్స్తో అని, ఈ పర్సన్స్తో ఇదంతా జరగబోతుంది అని యూనివర్స్ మెసేజ్ ఇచ్చింది. సో రీకన్సిలియేషన్ అని కామెంట్ పెట్టి మీకు ఈ రీడింగ్ ఎలా అనిపించిందో కూడా పెట్టండి, క్లైమ్ చేసుకోండి. ఓకే ఓకే, మరి ఈ పర్సన్ నుంచి మీకు లవ్ మెసేజెస్ ఏమైనా వచ్చాయేమో చూద్దాం, ఏమొస్తున్నాయని. ఈరోజు నాకు రీడింగ్ నచ్చింది, మీకు నచ్చిందా? అది కూడా పెట్టండి. చెప్పే నాకే నచ్చింది, మీకెందుకు నచ్చదు? <laughs> అంటే గొప్పలు కాదనుకోండి, బట్ మీకు నచ్చిందా లేదా అని కూడా పెట్టండి. Okay, I'm satisfied. Okay, A messages వచ్చాయి, ఇంకా వీళ్ళకి ఏమన్నా సందేహాలు ఉన్నాయా ఈ పర్సన్స్కి, అవి కూడా చూద్దాం. ఏంటి యూనివర్స్ ఏం మెసేజెస్ వచ్చాయి మా వ్యూవర్స్ పర్సన్ నుంచి మా వ్యూవర్స్కి? ఇంకా డౌట్స్ ఏమైనా ఉన్నాయా? ఇప్పుడు ఏమైనా డౌట్స్ వస్తూ ఉంటే వాటిని క్లారిఫై చేసుకునే ప్రయత్నం చేయండి ఈ పర్సన్స్తో మీకు రికన్సిలియేషన్ జరిగిన తర్వాత. ఓకే, మెమరీస్, యా ఓకే. ఈ పర్సన్ అయితే నిజంగా నిజాయితీగా చెప్తున్నారంటే ఈ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అయిపోయారంట. ఈ పాస్ట్ మెమరీస్ ఏవైతే ఉన్నాయో అవి ఈ పర్సన్ని మిమ్మల్ని తెగ గుర్తు చేస్తూ ఉన్నాయి, గుర్తు చేసుకుంటున్నారు అని చెప్తున్నారు ఈ పర్సన్. వా వా వా.
పాస్ట్లో మీ ఇద్దరి మధ్యన థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నా, లేకపోతే మీరున్నా, మధ్యలో వ్యక్తులు ఎవరైనా మీ పైన చెడుగా ఈ పర్సన్ చెప్తూ ఉన్నా, మీరు అబద్ధం చెప్తారు అని అయితే నమ్మే సిచ్యువేషన్ లేదు. బట్ చెప్పినా కూడా నమ్మే స్టేజ్ అయితే లేదు ఇప్పుడు. ఎందుకు ఈ పర్సన్కి అయితే <laughs> ఎస్, పొసెసివ్నెస్. ఈ పర్సన్కి మీరు, ఈ పర్సన్ మీ విషయంలో సెల్ఫిష్గా ఆలోచించిన మాట వాస్తవమే, కానీ సెల్ఫిష్గా ఉండి మిమ్మల్ని దూరం చేసుకున్నారు. కానీ దూరం చేసుకొని హ్యాపీగా ఉన్నారా అంటే ఈ పర్సన్ అయితే లేరు. బట్ మీ అబ్సెన్స్ అంటే మీరు లేకపోవడం అనేది ఇతని లైఫ్లో ఇదనేది ఈ పర్సన్ని బాగా ఎఫెక్ట్ చేసిందంట, ఈ పర్సన్ ఫీలింగ్స్. ఓకే, దీని అర్థం ఏంటంటే మీరు ఇంకెవరికైనా ఆఫర్ ఇస్తున్నారేమో, ఇంకెవరితో అయినా మూవ్ అవుతున్నారేమోనని వీళ్ళకి కొంచెం పొసెసివ్నెస్ అనేది వచ్చింది. యా, ఈ పర్సన్ కూడా వెయిటింగ్ మోడ్లో ఉన్నారు అంటే మీకై మీరే వస్తారు అని. బట్ ఈ పర్సన్ ఫీలింగ్ అయితే ఓకే, మీరు వచ్చేదాకా ఈ పర్సన్ తన లైఫ్ అంతా కూడా వెయిట్ చేస్తారంట. అబ్బో, విష్. మీ యొక్క స్మైల్తో ఈ పర్సన్ డైలీ డే అనేది స్టార్ట్ అవుతుందంట. స్మైల్, టెక్స్ట్ మెసేజ్, కాల్తో ఈ పర్సన్ డే అనేది స్టార్ట్ అవుతుందంట. సో ఇదనేది ఈ పర్సన్, సో అలానే ఉండండి అనేది ఈ పర్సన్ అంటున్నారు. అబ్బో, బాగానే వచ్చినాయి feelings. Okay, don't seek financial help from me. Last card, universe. Commitment గురించి మీరు strong commitment, long term commitment గురించి మీరు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని ఉంటే, దాని గురించి మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్స్ వచ్చుంటే కనుక కొద్దిగా ఈ పర్సన్కి టైం కావాలంట, అదే చెప్తూ ఉన్నారు. సో ఇది ఈ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్. మీరు ఈ పర్సన్స్తో రికన్సిలియేషన్ జరిగితే ఎలాంటి జాగ్రత్తలని కూడా దీంట్లోనే ఉంది. సో అబద్ధాలు చెప్పొద్దంట ఈ పర్సన్కి. అండ్ ఈ పర్సన్కి అయితే డౌట్ ఉండింది, మీ లైఫ్లో ఎవరైనా థర్డ్ పార్టీ ఉన్నారేమో ప్రజెంట్ అని. దీనికి కుదిరితే క్లారిఫై చేసుకునే ప్రయత్నం చేయండి. అండ్ వచ్చి రాగానే లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఏంటి, నా లైఫ్ ఏంటి, మీ లైఫ్ ఏంటి అనేది ఇలాంటివి పెట్టుకోకుండా కొంచెం స్మూత్గా ఈ పర్సన్ని హ్యాండిల్ చేయండి రికన్సిలియేషన్ అయిన తర్వాత. ఓకే, ప్రజెంట్ అయితే ఈ పర్సన్ ఫైనాన్షియల్లీ కొంచెం ఇబ్బందుల్లో ఉన్నారని చెప్పకనే చెప్తూ ఉన్నారు. ఓకే, సో గైస్, ఇది ఇవాల్టి రీడింగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ Bujji Panyam. Thank you, thank you so much.